Welcome to my channel Hello Madanapalle. ఇక ఈరోజు డేట్ చూసుకుంటే రెండవ తేదీ పదవ నెల రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం. మనమైతే ఈ వీడియోలో ములకలచెరువు టమోటా ధరలు ఎలా ఉన్నాయో మనమైతే ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇక వాన అయితేనా ఈ కొత్తకోట, ఈ మదనపల్లి, అంగల్ ఇక్కడైతే వాన పడింది, పడి ఇప్పుడు కూడా కంటిన్యూ అవుతుంది. ములకలచెరువు కూడా వాన పడేటట్టుందినా. ఇప్పుడు వరకు అయితే ఈ యాక్షన్ అయితే స్టార్ట్ అయ్యి వన్ అవర్ అయితే ఒక గంట అవుతుంది. నాలుగు గంటలకి స్టార్ట్ అయింది. ఇప్పుడు వరకు జరిగిన యాక్షన్ ప్రకారం చూసుకుంటున్నా ఇరవై రెండు కేజీల బాక్సు టాప్ రేట్లు ఫస్ట్ పొడికాయలు ఇవి చూసుకుంటేనా మంచిగా ఉండే పొడికాయ ఐదు వందల నుంచి ఎనిమిది వందల వరకు అయితే పొడికాయలు పలుకుతున్నాయన్నా, బాగుండేటివి. ఇక థర్డ్ క్వాలిటీలు ఎనిమిది వందల నుంచి పన్నెండు వందల వరకు అయితే థర్డ్ క్వాలిటీలు అయితే పలుకుతున్నాయి. Eight hundred rupees to one thousand two hundred rupees third quality. ఇక సెకండ్ క్వాలిటీలు చూసుకుంటే మొలకల చెరువులో పదమూడు వందల నుంచి పదహైదు వందల వరకు అయితే పలుకుతున్నాయినా. Thirteen hundred to fifteen hundred third second quality. ఇక ఫస్ట్ క్వాలిటీలు చూసుకుంటే మంచి క్వాలిటీ ఐటెంలన్నీ పదహైదు వందల పైన ఉన్నాయి. పదహైదు వందల నుంచి పదహారు పదహారు యాభై వరకు అయితే ఎక్కువ అయితే నెంబర్ వన్ ఐటాలు పడుతున్నాయి. Fifteen hundred to sixteen hundred fifty rupees first quality. ఇప్పుడు వరకు జరిగిన యాక్షన్ ప్రకారం చూసుకుంటే టాప్ రేట్ చూసుకుంటే మొలకల చెరువులో ఇరవై రెండు కేజీల బాక్స్ పదిహేడు వందల ఇరవై రూపాయలు అయితే టాప్ రేట్ పడిందన. వాన అయితే ఇంకా ఏం పడలేదు, ఇక కొంచెం మోడంగా ఉంది. ఇంకా ఏమన్నా నెక్స్ట్ ధరలు పెరిగితే నెక్స్ట్ వీడియో అప్లోడ్ చేస్తున్నా. ఈ వీడియో మీకు యూస్ఫుల్ కనిపిస్తే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.